sankranti పండుగను ఏయే ప్రాంతాలలో ఎలా జరుపుకుంటారో తెలుసుకుందాం. వాకిట్లో ఇంద్రధనస్సును నింపే ముగ్గులు, నోరూరించే పిండి వంటలు, కొత్త లుక్ ఇచ్చే సాంప్రదాయ దుస్తులు, ఇలా తెలుగు వాళ్ళలో sankranti పండుగ ఎంతో వైభవాన్ని తీసుకొస్తుంది. తెలుగు ప్రజలు జరుపుకునే అతిపెద్ద పండుగ sankranti. ముఖ్యంగా కోస్తాంధ్ర, రాయలసీమ ప్రాంత ప్రజలు ఈ పండుగను నాలుగు రోజుల పాటు ఘనంగా జరుపుకుంటారు. సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశించిన రోజునే makara sankranti పండుగగా జరుపుకుంటారు. అయితే sankranti కేవలం మన రాష్ట్రంలోనే కాదు, తెలుగు వాళ్ళు ఎక్కడుంటే అక్కడ makara sankranti మహాఘనంగా జరుగుతుంది. మరో సంగతి ఏమిటంటే makara sankranti తెలుగువారి పండుగ మాత్రమే కాదు, కర్ణాటక, తమిళనాడు, బెంగాల్, గుజరాత్ ఇలా వివిధ రాష్ట్రాల వాళ్ళు ఈ పండుగను జరుపుకుంటారు. తమిళనాడులోని తమిళులు నాలుగు రోజుల పాటు sankranti పండుగ వేడుక చేసుకుంటారు. మొదటి రోజును తై అని అంటారు. ఆ రోజు సూర్యుణ్ణి, వానదేవుణ్ణి ప్రార్థిస్తారు. రెండో రోజు పొంగలని, మూడో రోజు మత్తు పొంగలని, నాలుగవ రోజు తిరువల్లువర్ అని అంటారు. ఇక ఉత్తరప్రదేశ్లో సంక్రాంతిని కిచ్రీ అని అంటారు. గంగా, యమున, సరస్వతి సంగమ నది తీరంలో స్నానం చేస్తారు. గంగా తీరంలో పెద్ద ఎత్తున భోగి మంటల ఉత్సవాన్ని ఉత్తరప్రదేశ్లో నిర్వహిస్తారు. పంజాబ్లో భోగి పండుగను లోహ్రీ అని, సంక్రాంతిని మఘి అని అంటారు. ఈ పండుగ మహోత్సవం సందర్భంగా భాంగ్రా నృత్యం చేస్తారు. అలాగే మధ్యప్రదేశ్లో సంక్రాంతిని సుకరాత్ పేరుతో ఆనందంగా జరుపుకుంటారు. మహారాష్ట్రలో sankranti సందర్భంగా నువ్వులతో పిండి వంటలు తయారు చేస్తారు. ఇలా కొన్ని రాష్ట్రాలలో ఆయా పద్ధతుల్లో sankranti పండుగను జరుపుకుంటారు.
అలాగే మన ఛానల్ యొక్క మరిన్ని అప్డేట్స్ తెలుసుకోవడం కోసం మరియు మరిన్ని ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ తెలుసుకోవడం కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.